వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముస్లిం హక్కుల పోరాట సమితి అధ్యక్షులు షేక్ నాగూర్ మీరా, బీసీ సంఘ పెద్దలు.
షేక్ నాగుల్ మీరా, ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, ముస్లింల పైన కానీ, మైనార్టీల పైన కానీ జరుగుతున్న వివక్ష, అన్యాయం, దాడులు, వాటికి సంబంధించి ఈ ఎన్డీఏ కూటమికి ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి అనేది వ్యతిరేకంగా చేయాలన్న ఉద్దేశం మీద ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి ఎన్డీఏ కూటమికి విరుద్ధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో మేము వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ మద్దతుగా మేము ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు గారిని కలిసి మా ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి ఇక్కడ పనిచేస్తుందని చెప్పి తెలియజేయడం జరిగింది. తదనంగా ఈరోజు భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎన్డీఏ కూటమి ఎలా ఉందంటే నిన్న ఒక మాట, ఈరోజు ఒక మాట. ఏదైతే నల్ల చట్టాల విషయంలో కానీ, బుర్ఖా అంటే హిజాబ్ విషయంలో కానీ, తినే ఫుడ్ విషయంలో కానీ, ఇలాంటి ముస్లింలకు సంబంధించినటువంటి మత ఆచారాల విషయంలో, సాంప్రదాయాల విషయంలో అన్నిటికీ విరుద్ధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి అనేది భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు మొదలు పెట్టడానికి చంద్రబాబు నాయుడు అనేది ఒక మూల కారణంగా జరుగుతూ ఉంది. ఈ కారణాల వలన రానున్న రోజుల్లో ముస్లింల పైన ఇక్కడ కూడా దాడులు జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈరోజు ఏదైతే తెలంగాణలో 4% రిజర్వేషన్లు అమిత్ షా గారు మేము తీసేస్తాము, కిషన్ రెడ్డి గారు మేము తీసేస్తామని చెప్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నటువంటి 4% రిజర్వేషన్లను ఇక్కడ కూడా తొలగించే అవకాశం ఉన్నందున గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా ద్వారా అయినా కానీ పలు మీడియాలలో కానీ చెబుతా ఉన్నారు. ఏదంటే పురంధరేశ్వరి గారు 4% రిజర్వేషన్లు తీసేస్తా ఉన్నారండి. మేడం గారు మళ్ళీ చెప్తా ఉన్నారు ఏమనంటే మేము 4% రిజర్వేషన్లు తీసేస్తామని ఎక్కడ కూడా మేము చెప్పలేదు అన్నారు, కానీ మేము తొలగించము అని ఎక్కడా చెప్పట్లేదు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఒక మాట చెప్తా ఉన్నారు, మేము ముస్లింలకు గౌరవిస్తాము, ముస్లిం రిజర్వేషన్లు మేము ఇది చేస్తామని. ఈ మాట ఎన్డీఏ కూటమి ద్వారా చెప్పి ఇచ్చట్లేదు. ఏదైతే ఎన్డీఏ కూటమి మత రిజర్వేషన్లకు మేము విరుద్ధం, ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మేము వచ్చిన తర్వాత 4% రిజర్వేషన్ తీసేస్తా ఉన్నారో ఆ రిజర్వేషన్ల గురించి ఎక్కడా మాట్లాడట్లేదు. ఈరోజు ఒక చట్టాన్ని రద్దు చేస్తా ఉన్నారు. ఈరోజు ఏదైతే ముస్లిం షరియత్ను తీసేస్తా ఉన్నారు, నల్ల చట్టాలు సిఏఏ కానీ ఎన్ఆర్సీ కానీ ఎన్పిఆర్లు కానీ తీసుకొచ్చి ముస్లింల మనుగడకు, ముస్లింల జీవితాలకు సంబంధించి ఏదైతే ప్రమాదం ఉన్నదో వాటికి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇస్తూ ముస్లింలను ఒక ఇదిగా తీసుకెళ్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దాని విషయంలో మేము ఖచ్చితంగా ఏదైతే ఇండియా కూటమికి పూర్తిగా విరుద్ధంగా, వ్యతిరేకంగా ఈరోజు మేము రాష్ట్రంలో పర్యటన చేస్తా ఉన్నాము. దీని విషయంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ప్రస్తుత ప్రభుత్వంలో మైనార్టీలకు సంక్షేమం జరిగింది, అభివృద్ధి జరిగింది, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి జరిగిన పరిస్థితి కనబడతా ఉంది. ఏదైతే గత ప్రభుత్వంలో చూసుకుంటే ఒక ఎమ్మెల్యే లేడు, ఒక మంత్రి లేడు. మా యొక్క కష్టాలు కానీ మా యొక్క సమస్యలు కానీ చెప్పుకోవడానికి ఒక మనిషి లేకుండా పోయినటువంటి పరిస్థితులు చూసాం గత ప్రభుత్వంలో. అదే ఈ ప్రభుత్వంలో ముస్లింలకు ప్రాధాన్యత ఇచ్చి ఒక డిప్యూటీ సీఎంగా ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకొని మా యొక్క సమస్యలు కానీ మా యొక్క అభివృద్ధి కానీ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈరోజు రాష్ట్రంలో 13 మంది కార్పొరేషన్లకు డైరెక్ట్ చైర్మన్లుగా చేశారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవరు చేయలేదు. కానీ ఆసరా, అమ్మఒడి, వసతి దీవెన, విద్యా దీవెన, విదేశీ విద్య, షాదీ తోఫా ఇలా పలు రకాలైనటువంటి పథకాల ద్వారా మైనార్టీలకు దాదాపుగా 25,000 కోట్ల రూపాయల సంక్షేమం జరిగింది. అదే గత ప్రభుత్వంలో 2,500 కోట్ల సంబంధించి మాత్రమే జరిగింది. అంటే ఈ ప్రభుత్వంలో జరిగిన సంక్షేమంలో 10% సంక్షేమమే చంద్రబాబు నాయుడు గారు చేశారు మైనార్టీలకు. ఇక అక్కడితో అయిపోతే ఏదైతే ఒక వారం క్రితం కృష్ణదేవరాయలు గారు ఒక ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు, మేము ఏదైతే మేము రాగానే షాదీ తోఫా ఇస్తాము, షాదీ తోఫా ఇప్పుడు అమలవుతా ఉంది, ఆ తర్వాత మైనార్టీ సప్లాన్ అమలు చేస్తామన్నారు. 2014 మేనిఫెస్టోలో మైనార్టీ సప్లాన్ ఇచ్చారు, 2019 మేనిఫెస్టోలో సప్లాన్ ఇచ్చారు. అయినా కానీ ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడా కూడా నెరవేర్చలేదు. 2014 మేనిఫెస్టోలో 35 హామీలు మైనార్టీల సంక్షేమం కోసం ఇస్తే 3 హామీలు అమలు చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకు ఇచ్చినటువంటి అన్ని హామీలను అమలు చేయడమే కాకుండా ఇంకా ఎక్కువ ఏదైతే హజ్ తీసేసిన తర్వాత మా మైనార్టీలకు 30,000 బడ్డెన్ పడితే ప్రతి ఏదైతే హజ్కి వెళ్ళడానికి జరిగినటువంటి 30,000 అదనంగా ఏదైతే ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించింది. ఎందుకు భరించింది? ముస్లింలకి చేయాలి, ముస్లింలు అభివృద్ధి చేయాలి, ముస్లింలకు ఇబ్బంది ఉంది, ముస్లింలు పేదరికంలో ఉన్నారని చేయడం జరిగింది. ఏదైతే రాష్ట్రంలో 32 లక్షల ఇళ్ల పట్టాలు ఇస్తే దాంట్లో ఎక్కువ వాడుకున్నది, లబ్ధి పొందింది ముస్లింలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముస్లింలు చాలా దిగువ స్థాయిలో ఉన్నారు, అంటే పేదరికంలో ఉన్నారు. ఆ పేదరికానికి ఎలా వాళ్ళని అభివృద్ధి చేయాలని ఆలోచనలో వాళ్ళుంటే మేము రంజాన్ తోఫా ఇస్తాము, 350 రూపాయలతో మేము మీకు పండక్కి ఇవి ఇస్తాము, దాంతో మీరు పండగ చేసుకొని మీరు ప్రశాంతంగా పడుకోండి అని చెప్తున్నారు తప్ప మేము మీకు ఎలా ఆర్థిక అభివృద్ధి చేస్తాం అనేది టీడీపీ ప్రభుత్వం చెప్పని పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా నర్సాపేట పార్లమెంట్లో మైనార్టీ పాపులేషన్ చాలా ఎక్కువ ఉంది, ముస్లిం పాపులేషన్. ఇక్కడ ఉన్నటువంటి బీసీ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారి మీద ఒక 10 రోజుల క్రితం మన టీడీపీ ఎంపీ అభ్యర్థి గారు ఒక కుక్కతో పోల్చారు, నెల్లూరు నుంచి వచ్చిన కుక్కతో పోల్చారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెడితే ఒక ఎంపీగా వచ్చి అతను ఇక్కడ ఎంపీగా పోటీ చేసి గెలిచి అతను ఉన్నంతకాలం పదవిని వాడుకొని ఏదైతే ఎన్నికలకు 4 రోజులు ముందు వెళ్ళి విశ్వాసం ఉన్నటువంటి మేము కుక్కలం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మేము చేస్తాం. ఏదైతే ముస్లింలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ఒకసారి ఎవరైనా కానీ ఎవరి ద్వారా లబ్ధి పొందినా కానీ మేము విశ్వాసంగా ఉంటాము. విశ్వాసం లేని కుక్కలు కాబట్టి మీరు పక్క పార్టీలోకి వెళ్ళి పోటీ చేస్తున్నారు అనేది మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఏదైనా కానీ ముస్లింలు ఒక నినాదం మీద పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ముస్లింలు ఎన్డీఏ కూటమిని ఓడించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని చిన్న పరిస్థితి ఉంది కాబట్టి ముస్లింలందరూ కూడా ఏకమై ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏదైతే ఎన్డీఏ కూటమిని ఓడించాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభ్యర్థుల్ని ఓడించాలి. ఏదైతే సెక్యులర్ పార్టీగా ఉన్నటువంటి మన రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీని బలపరిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఈ సందర్భంగా ముస్లిం ప్రజానీకానికి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.